Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యం. లూకా సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఐదవ వాక్యాన్ని చదువుకుందాం. మీ నడుములు కట్టుకొని యుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించినప్పుడు మీ నడుములు కట్టబడి ఉండాలా, మీ దీపములు వెలుగుచూ ఉండాలా అని ఇక్కడ రాయబడి ఉంది. మీ దీపములు వెలుగుచుండనీయుడి అంటే అవి ఆరిపోకూడదు, నిత్యము వెలుగుతూనే ఉండాలి. ప్రత్యక్ష గుడారములో దీపవృక్షము అనబడుతున్నటువంటి ఒక ఉపకరణాన్ని ప్రభు ఉంచినప్పుడు ఆ దీపవృక్షములో ఏడు ప్రమిదములను దేవుడు ఉంచాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, అవి నిత్యము ఆ యొక్క గుడారములో ఎప్పుడు నిత్యము అవి వెలుగుతూనే ఉండాలి. అలా వెలిగేటట్లుగా చూసుకునేటువంటి బాధ్యత యాజకునిదిగా ఉంది. అంటే దేవుని మందిరములో ఉన్నటువంటి వారు, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారు, నా దేవుని బిడ్డలారా, వారి ఆత్మ దీపాలు ఎప్పుడు కూడా వెలుగుతూ ప్రకాశిస్తూనే ఉండాలి. హల్లెలూయా. వారి ఆత్మ దీపాలు ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి. ఆ ప్రకాశములో, ఆ వెలుగులో వారు నిత్యము కూడా తేజరిల్లాలి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఒక ఉపమానాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఒక స్త్రీకి పది వెండి నాణేలు ఉన్నప్పుడు ఒక నాణెం పోగొట్టుకున్నప్పుడు ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకునంత వరకు జాగ్రత్తగా వెతికింది అనని మనము చదువుతున్నాం. ఆలోచించండి, ఇప్పుడు ఏ దీపం వెలిగించింది అననంటే ఆమె పోగొట్టుకున్న దానిని మరలా తిరిగి సంపాదించుకోవాలి అని అంటే దేవుని యొక్క రాకడ పర్యంతం వరకు కూడా ఆత్మీయ జీవితంలో వారి యొక్క వెలుగు సంబంధులుగా మనము ఉండాలి అని అంటే నా దీప నా దేవుని బిడ్డలారా, ఆత్మ అనబడుతున్న ఈ దీపము వెలుగుతూ ఉండాలి. ఎలా వెలుగుతుంది అని అంటే దేవుని వాక్యము చేత ఆత్మ ఎప్పుడూ కూడా వెలుగుతూ నిత్యము ప్రకాశమానముగా తేజరిల్లుతూ ఉందట. హల్లెలూయా. అందుకనే దావీదు మహాభక్తుడు అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది. అంటే దేవుని యొక్క వాక్యము నా దేవుని బిడ్డలారా ఎవరైతే గుండెల్లో భద్రపరుచుకొని, ఎవరైతే వాక్యానుసారముగా నడుచుకుంటున్నారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని ప్రేమించుచున్నారో, ఎవరైతే దేవుని వాక్యానికి అనుగుణంగా వారి యొక్క ప్రవర్తన జీవితాన్ని మార్చుకుంటున్నారో వారి యొక్క ఆత్మ ఈ వాక్యము చేత వెలిగించబడుతుంది. వాక్యాన్ని ఎవరైతే నిర్లక్ష్యపరుస్తున్నారో వారి యొక్క అంతరంగంలో చీకటి తప్ప మరి వెలుగు మనం చూడలేం, వెలుగు క్రియలు మనం చూడలేం. నా దేవుని బిడ్డలారా, వారి దీపాలు ఏమై ఉన్నాయి అని అంటే ఆరిపోయి ఉన్నాయి. కారణం ఏమిటి అని అంటే వాక్యము వారి ఆత్మీయతను వెలిగించల. వాక్యమును వారు అనుసరించినప్పుడు ఆ వాక్యము వారి దీపాన్ని వెలిగించి ఉంటుంది. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ రోజున మన ఆత్మీయ జీవితాలు కూడా దేవుని యొక్క వాక్యము చేత నిత్యము వెలుగుచూనే ఉండాలి. అందుకనే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినట్లుగా నా దేవుని బిడ్డలారా, అవి ఆరిపోకుండా చూసుకోవాలి. మీ ఆత్మీయత చల్లారిపోకుండా, మీ ఆత్మీయత దిగజారిపోకుండా, వెనకబడిపోకుండా, బలహీనపడకుండా, అవి ఆరిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. కనుక నా దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దైవికంగా మీరు ఎదగాలని, బలపడాలని ఈ మాటలను నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. విన్న వాక్యాన్ని నా తండ్రి ఇదిగో హృదయములో భద్రపరుచుకొని అయా మా దీపాలను మీరు వెలిగించమని ప్రార్థిస్తూ ఉన్నా. అవును ప్రభా, ఈ యొక్క మాటలు విన్నటువంటి ప్రతి వారి యొక్క ఆత్మ అనేటువంటి దీపాన్ని నా తండ్రి అయ్యా ఇదిగో వాక్యపు వెలుగు చేత మీరు వెలిగించమని ప్రార్థిస్తున్నా. ఆ రీతిగా మీరు కృప దయచేయమని యేసు నామాన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.